పన్నెండవ పీఆర్సీకి సంబంధించి శాసన మండలిలో రాష్ట్ర బడ్జెట్పై జరిగిన చర్చలో బుధవారం పీడీఎఫ్ ఎమ్మెల్సీ మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి ఉద్యోగ ఉపాధ్యాయులకు పన్నెండవ పీఆర్సీ అమలు చేయడం చేయాల్సి ఉందన్నారు. గత ప్రభుత్వం ఉపాధ్యాయ ఉద్యోగుల ఆర్థిక మూలాలపై దెబ్బ కొట్టిందన్నారు. కూటమి ప్రభుత్వం తమకు న్యాయం చేస్తుందని ఆశించారని తెలిపారు. తొమ్మిది నెలలు కావస్తున్నా ఇప్పటివరకు పన్నెండవ పీఆర్సీ ఐఆర్ ప్రకటించలేదన్నారు. పెండింగ్లో ఉన్న డిఏల గురించి ప్రస్తావన లేదన్నారు. సిపిఎస్కు మెరుగైన పథకాన్ని తీసుకొస్తామని చెప్పారని ఇప్పటి వరకు దీనిపై చర్చించలేదన్నారు. రెండు వేల నాలుగుకు ముందు నియామకం నియామకమైన ఉద్యోగులకు ఓపీఎస్ అమలు చేయాలని కోరారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్లో ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టులను భర్తీ చేయాలని తెలిపారు. యూనివర్సిటీల్లో ఖాళీగా ఉన్న ఐదు వేల ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేయాలని కోరారు. పాఠశాల విద్యకు కేటాయింపులు తక్కువగా ఉన్నాయని చెప్పారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన వన్ వన్ సెవెన్ జీవోను రద్దు చేస్తామని చెప్పిన ప్రభుత్వం మరలా అదే విధానాలను కొనసాగిస్తుందన్నారు. దీనివల్ల వేలాది ఉపాధ్యాయ పోస్టులు రద్దయ్యే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. కాంట్రాక్ట్ పార్ట్ టైం ఉద్యోగులు వేతనాలు పెంచాలని కోరారు. కాంట్రాక్టు లెక్చరర్లకు రెగ్యులర్ చేసేందుకు గత ప్రభుత్వం జీవో వన్ వన్ సెవెన్ను తీసుకొచ్చిందని, దీన్ని కూటమి ప్రభుత్వం కొనసాగించాలని కోరారు. ఎయిడెడ్ జూనియర్ కళాశాలతో పాటు డిగ్రీ కళాశాలలో కూడా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కొనసాగించాలని కోరారు. అమరావతి రాజధాని నిర్మాణం కోసం తీసుకొచ్చిన రుణం అప్ప సహాయమా అని ప్రశ్నించారు. అప్పు అయితే కేంద్రం చెల్లిస్తుందా, రాష్ట్రం చెల్లిస్తుందా అనే స్పష్టత ఇవ్వాలని కోరారు. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు సమస్యలు పరిష్కరించాలని కోరారు. అలాగే కౌలు రైతులకు ఆర్థిక సహాయంపై స్పష్టత లేదన్నారు. ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్న సిబ్బందికి ప్రభుత్వం నుంచి సహాయం అందాలని కోరారు. బడ్జెట్ అప్పుల దిశగా వెళ్తున్నట్లు ఉందని వైసీపీ సభ్యులు టి మాధవరావు విమర్శించారు. బడ్జెట్లో ఆర్థిక లోటు అరవై ఆరు వేల కోట్ల వరకు ఉందని చెప్పారు. ఇలానే అప్పులు చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అప్పుల వల్లే లక్ష కోట్లు వడ్డీ చెల్లించాల్సి ఉంటుందన్నారు.